తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క విస్తృత సమావేశం పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారో డిజిటల్ బుక్ గురించి, అదేవిధంగా కమిటీల గురించి ఈరోజు ఈ యొక్క విస్తృత సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక అంశాలు పెద్దలు సుబ్బారెడ్డి గారు మనకు తెలియజేస్తారు. చిట్ట మొట్టమొదటిది పార్టీ యొక్క పునర్నిర్మాణం, కమిటీలు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం, గ్రామ స్థాయి కమిటీలు, అనుబంధ కమిటీలు, వీటన్నిటిని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అట్లానే మనం పార్టీ కార్యక్రమాలు భవిష్యత్తులో ఏమేమి ఉన్నాయి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగానే చర్చించుకోవడానికి ఈ యొక్క విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే మరి ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనం అందరం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అక్రమంగా కేసులు పెట్టడం, అన్యాయంగా ఈరోజు జైలు పాలు చేసే కార్యక్రమం చేయడం కానీ, అదేవిధంగా ఏ కార్యక్రమం తలపెట్టినా నాయకులను హౌస్ అరెస్ట్ చేయడం పల్నాడు జిల్లాలో మనం రోడ్డు మీద అడుగు పెడితే చాలు, ఈ కార్యక్రమం ఎలా జరగకూడదు, ఏం చేయాలి, ఎలా ఆపాలని చెప్పి పోలీసులు ఇంటి చుట్టూ చేరి హౌస్ అరెస్టులు చేసే కార్యక్రమం మరి పల్నాడు జిల్లాలో విపరీతంగా ఎక్కువగా ఉంది. కాబట్టి వీటన్నిటినీ అధిగమించే కార్యక్రమం చేసి మనం ఏ విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు మరి నిర్వహించాలి, పార్టీ పిలుపు మేరకు ఏ కార్యక్రమాలు చేయాలనే దాని మీద కూడా మనం ఈరోజు ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే ఈరోజు మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన ముఖ్యంగా గత మూడు నాలుగు రోజుల నుంచి చూస్తే మద్యం ఏ విధంగా ఈరోజు దొంగలు దొరికి పట్టుబడి అడ్డంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపించారో, ఈ మద్యం యొక్క మద్యం కుంభకోణం మీద పెద్ద ఎత్తున ఈరోజు మనం అందరం కూడా నిరసన కార్యక్రమం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఆషామాషిది కాదు. ఒకవైపు మన నాయకులందరూ అరెస్ట్ చేసి మద్యం కుంభకోణం జరిగిందని ఈ ప్రభుత్వం లేనిపోని లేని యొక్క స్కామ్ ఈరోజు తెర మీద తీసుకొచ్చి ఏ విధంగా అయితే ఈరోజు మన అందరి మన వాళ్ళ మీద కేసులు పెట్టారో వాళ్ళందరూ జైల్లో మగ్గుతూ ఉంటే, ఒకవైపు ఈరోజు తంబళ్ళపల్లిలో మనం చూసాం సుమారు నలభై ఎనిమిది కోట్ల బాటిల్ని ఈరోజు వాళ్లే తయారు చేసి స్టిక్కర్ వేసి ఈరోజు బ్లాక్ లో అమ్మే కార్యక్రమం. ఎవరి మద్యం అనేది? నారావారి మద్యం ఇది. దీని పేరు నారావారి సారాని ఈ రాష్ట్రంలో ఏ విధంగా అమ్ముకుంటున్నారో ఈ రోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇంత ఘోరంగా, ఇంత అన్యాయంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం రోజు నలభై ఐదు కోట్ల రూపాయలు మద్యం సరుకు అమ్ముతూ ఉన్నారు. మూడు యంత్రాలు తయారు చేసి గోడౌన్లోనే మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని విజయవాడలో ఇబ్రాహీంపట్నంలో ఒక గోడౌన్ ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు ఎలక్షన్లో? అనా దానికన్నా కూడా ఒక్కొక్క పల్నాడు జిల్లా విజిటింగ్, జిల్లాలు జిల్లాలు విజిట్ చేసినప్పుడు అది చేస్తే బెటర్ గా ఉంటది. పాదయాత్ర ముందు జిల్లాలకు వస్తే అక్కడే మేము ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు కలుస్తాం. దయచేసి ఆ జిల్లాని పర్యటనలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు లో కూడా మార్పు ప్రారంభమైంది. వాళ్ళకు కూడా అర్థమైంది, మనకన్నా ముందు వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఒకటే చెప్తున్నాను సుబ్బారెడ్డి గారికి కూడా, సార్ ఈ కాన్స్టిట్యున్సీలో పనిచేసిన వాళ్ళు ఇంకొక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు పెట్టుకుని అక్కడ పోస్టింగ్లు తెచ్చుకునే కార్యక్రమం చేస్తున్నారు సిఐలు, ఎస్ఐలు. దయచేసి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళకు మాత్రం పోస్టింగ్ లేకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర కమిటీని లేకపోతే సెంట్రల్ ఆఫీస్ తీసుకోవాలని చెప్పి మీకు సభా వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. అట్లానే స్తంభాలు కార్యకర్తలే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి కార్యకర్తలకే గ్రామ లెవెల్లో బాధ్యతలు అప్పచెప్పి కమిటీలు వేసుకొని వాలంటీర్ స్థానంలో కార్యకర్తలకే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం కూడా చేద్దాం.